కమలాపూర్ గ్రామంలోని రెబల్ స్టార్ యూత్ ఆధ్వర్యంలోని గణేష్ ఆ, నిమజ్జనాన్ని ఊరేగింపు కార్యక్రమాలు చాలా అట్టహాసంగా ప్రారంభిస్తున్నారు యువకులు. మరి ఆ, నిమజ్జన కార్యక్రమాలను ఈరోజు ఆ, ఏ విధంగా నిర్వహిస్తున్నారనే అంశాలను మనం ఆ, power
rebel
rebel star youth Ganesh మండలి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమాలు చేపడుతున్నారనేది వారి మాటల్లో తెలుసుకుందాం. ఏం పేరు నీ పేరు?
మేము నా పేరు నాగరాజు.
ఆ.
మేము గత రెండు వేల తొమ్మిది నుంచి మేము గణపతి పెట్టడం జరుగుతుంది కమలాపూర్లో. ఇప్పుడు ఏం లేదన్నా చాలా రోజులు అయితే మేము పెట్టబట్టి.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏ విధంగా మీరు నిర్వహిస్తారు రోజు?
డైలీ మార్నింగ్ లేస్తాం.
ఉమ్.
లేచి సిక్స్ టు సిక్స్ థర్టీ నుంచి మేము పూజ స్టార్ట్ చేస్తాం.
సెవెన్ లోపు పూజా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అవుతాయి.
ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం సందర్భంగా ఈరోజు మీరు ఏం చే- చేయబోతున్నారు ఈరోజు?
నా ఇట్లా నార్మల్గా జరిగిపోతుంది. ఇక మేము కొత్తగా పెట్టుకుంటే డీజే ఒకటి పెట్టుకుంటాము కొత్తగా.
ఆ.
ఇక అంతే, ఏం లేదు.
ఆ, పులిహోరం ప్రసాదం అట్లాంటివి ఏమైనా, లడ్డు వేలం కానీ అట్లాంటివి ఏమైనా?
ప్రసాదాలు,
పులిహోర అంతే,
ఆ.
లడ్డు వేలం పాట జరగడం జరుగుతుంది.
లడ్డు వేలంపాట అవన్నీ జరుగుతాయి.
ఇంకా ఒక్క పాట పాడండి గణేష్ గణేష్ మహారాజ్ కన్నా తర్వాత చదువు.
శ్రావణ్.
దారా ఇట్రా నువ్వురా ఎక్కు.
ఇంకా ఇంకా ఏముల్ తాత కడకా పండు కాముల్ రూపం దూడి మడుగు దుప్పలు రేకులు వాగు నీళ్ళు వాన పత్రి తెల్లడి గుల్లల నల్లడి ఇంకా నాలుగు చేతులతో నమస్కారం.
ఇంకా ఏ ముల్తాత ఎలుక కామ రూపం ముక్కలు రేకులు.
బోలో గణేష్ మహారాజ్ కి.